నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈ రోజు సాయంత్రం నెలవంకను చూస్తూ మనం ఏం కోరుకున్నా కూడా వెంటనే జరుగుతుంది అనేది ఒక ఐదీకంగా చెప్పబడుతుందండి. ఎందువల్లంటే మనకి అమావాస్య తర్వాత కనిపించే ఈ నెలవంక అనేది చాలా శక్తివంతంగా ఉంటుందని, మనం నిజంగా ఎన్నో పూజలు పరిహారాలు చేసినా కూడా జరగని కొన్ని విషయాలు ఇలా చూడటం వల్ల, వేడుకోవడం వల్ల, అంటే అండి చంద్రభగవాన్ని అడగటం వల్ల మన కోరికలు అనేవి ఖచ్చితంగా తీరతాయని నిజంగా ఒక ఐదీకంగా చెప్పబడుతుంది. ఎందువల్ల ఏంటి అనేది, ఆ పరిహారం మనం ఎలా చేయాలి, ఇంకా ఒక శక్తివంతమైన ఒక మంత్రం అనేది ఉందండి. ఈ మంత్రాన్ని మనం ఎలా అనుకోవాలి అనేది కూడా ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా అండి చాలామందికి ఉపయోగపడుతున్నాయి. ఇంకా అండి ఈరోజు అమావాస్య తర్వాత వచ్చే ఈరోజు ఇలాగా నెలవంకని చూడాలని మాకు తెలియదక్క, ఈరోజు మీరు చెప్పారు మేము చూసాము అని చెప్పి కూడా చాలామంది అంటున్నారండి. అలా గనక ఒకవేళ నెలవంకని చూడలేకపోతే, ఒకవేళ మాకు ఆకాశంలో నెలవంక కనిపించలేదక్క అని అనుకునే వాళ్ళందరూ కూడా ఏం చేయాలి అనే విషయాన్ని కూడా ఈరోజు వీడియోలో చూద్దామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. మా సమస్యలు కూడా ఎన్నో పరిష్కరించుకున్నాము. మీరు కూడా సమస్యలు ఉంటేనే ఈ గురువు గారికి కాల్ చేసి సమస్యలే ఉన్నాము స్వామి, పరిష్కారం చెప్పండి దయచేసి అని చెప్పి గురువుగారిని మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వగలరు. ఎటువంటి సమస్యనైనా సరే ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు. అంతేకాకుండా స్త్రీ పురుష వశీకరణ ప్రత్యేకంగా చేస్తారు. నమ్మకంతో ఈ గురువు గారికి ఒకసారి కాల్ చేయండి. ఆయన పేరు కోయరాజు సుబ్రహ్మణ్యం రాజు గారు. ఆయన ఫోన్ నెంబర్ అండి 6303087995. ఇంకా వీడియోలోకి వెళదామండి. ఈరోజు అంటే అండి సాధారణంగా అమావాస్య తర్వాత మూడో రోజు ఈ నెలవంకను చూస్తే చాలా శక్తివంతము అనేది మనం ఇంతకుముందు వీడియోలో కూడా మనం తెలుసుకుందామండి. కానీ అక్క నిన్నే కదా అమావాస్య అయింది, ఈ రోజు ఏంటక్క మనకి రేపు కదా వచ్చేదన్న డౌట్ అనేది అందరికీ రావచ్చండి. కానీ ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం మనకి అమావాస్య అనేది నిన్న అనేది మనకి తెలిసిందండి. కానీ తిథి ప్రకారం చూస్తే గనక నిజంగా నెలవంకని చూడవలసిన విశేషమైన రోజు ఈ రోజేనండి. అందువల్ల ఈరోజు సాయంత్రం మనకి 6:58 నుంచి 7:58 లోపు ఈ గంట సేపు అండి, ఈ గంట సేపు కనుక అంటే ఆ గంట లోపు ఆ సమయంలో కనుక మనం నెలవంకను చూస్తూ ఏం అడిగినా కూడా ఆ చంద్రభగవానుడు ఆశీర్వాదం అనేది మనకు కలుగుతుందని, కోరిక వెంటనే తీరుతుంది అనేది ఒక ఆనవాయితీగా చెప్పబడుతుందండి. ఎందువల్ల అంటే అండి ఈ నెలవంక అనేది మనం ఎక్కడ చూడగలుగుతాం? నిజంగా అమ్మవారికి, వారాహి అమ్మవారికి తలలో కూడా ఈ నెలవంక ఉంటుందండి. అంతేకాకుండా ఆ భగవంతుడికి అంటే శివుడికి అండి, ఆ ఈశ్వరునికి తలలో కూడా ఈ నెలవంక కనిపిస్తుంది. అందువల్ల సాక్షాత్తు మనం ఆ శివుణ్ణి చూసినట్టుగానే మనం ఈరోజు భావించగలుగుతాం. చాలా అదృష్టం అండి. ఈ నెలవంక మనకి ఆకాశంలో కనిపించడం అనడమే పెద్ద అదృష్టం అనమాట. ఆ టైంలో చాలామందికి మనకు కొన్ని కొన్ని చోట్ల వర్షాలు పడుతున్నాయండి. అందువల్ల కనిపించలేకపోతే గనక మనం బాధపడాల్సిన అవసరం అనేది ఏమీ లేదు. ఇంకా పడమర దిక్కుగా మనం ఎప్పుడూ కూడా ఈ నెలవంక అనేది మనకి పడమర దిక్కుగా కనిపిస్తుందండి. అందువల్ల ఆకాశంలోకి చూస్తూ నెలవంక కనిపిస్తే చాలా అదృష్టం అండి. అలా గనక కనిపించకపోతే అక్క అదృష్టం లేదా అని అనడానికి లేదండి. ఈ మేఘాల వల్ల మనకి కనిపించకపోవచ్చు, అంతేగాని ఆ నెలవంక ఆ భగవంతుడు అక్కడ ఉంటూనే ఉంటారండి ఆకాశంలో. ఈ సమయంలో మనం చెప్పిన సమయంలో అంటే 6:58 నుంచి 7:58 వరకు ఈ నెలవంక అనేది ఆకాశంలో ఉంటుందండి. అటువంటి సమయంలో మనకి కనిపించకపోయినా కూడా ఆ తర్వాత అయినా సరే, అక్క 8 తర్వాతే మేము వీడియో చూసామక్క, 9 తర్వాతే చూసామని అనుకున్న వాళ్ళైనా సరే ఈ రోజు అంతా కూడా ఈ నెలవంక వల్ల కనిపించే అదృష్టం అనేది ఆకాశంలోకి చూస్తూ ఒక 5 రూపాయల కాయిన్ని మన అరచేతిలో పెట్టుకొని నిజంగా చంద్రభగవానుడికి సంబంధించిన ఒక మంత్రం అనేది ఉందండి. ఆయన ఆశీస్సులు ఉంటే కనుక నిజంగా ఆ శివ భగవానుడి ఆశీస్సులు మనకు ఉన్నట్టేనండి. అందువల్ల ఇలాంటి ఒక 5 రూపాయల కాయిన్ తీసుకోండి ఫ్రెండ్స్. అది చక్కగా మీ దగ్గర ఆల్రెడీ అందరి దగ్గర ఉంటుంది. ఒకవేళ లేదు అనుకున్న వాళ్ళు మీరు ఆ టైంకి రెడీ చేసుకొని ఎవరి దగ్గరైనా సరే, షాప్లో అయినా సరే, కొట్లలో అడిగి తీసుకొని అయినా సరే ఒక 5 రూపాయల కాయిన్ తోటే చేయండి ఫ్రెండ్స్. అక్క నేను చాలా ట్రై చేశాను అక్క, నాకు 5 రూపాయల కాయిన్ దొరకలేదు అని అనుకున్న వాళ్ళు 1 రూపీ కాయిన్ ఉన్నా సరే చేయండి ఫ్రెండ్స్. ఈ అవకాశాన్ని మీరు అస్సలు మిస్ చేసుకోకండి. ఎందువల్లంటే అండి 5 రూపాయల కాయిన్ అంటే నిజంగా మనకి కుబేరుడికి, లక్ష్మీ కుబేరుడికి 5 రూపాయల కాయిన్ అంటే ఇష్టం. ఈరోజు శుక్రవారం కాబట్టి నిజంగా చాలా శక్తివంతమైన ఒక విషయం అండి. అంతేకాకుండా నెలవంకను చూస్తూ నిజంగా చంద్రుడికి సంబంధించిన ఒక కలర్ ఏంటి అని అంటే మనకి తెలుపు అండి. తెలుపు రంగులో ఉన్న ఒక బియ్యాన్ని అయినా సరే, అక్క మేము ఇంట్లో ఉన్న 5 రూపాయల కాయిన్ లేదు, 1 రూపీ కాయిన్ కూడా చేంజ్ లేదు అని అనుకున్న వాళ్ళు కొంచెం బియ్యమైనా సరే అరచేతిలోకి తీసుకొని ఆయనకి ఇష్టమైన ధాన్యం అండి మనకి బియ్యం కాబట్టి అలాంటి కొంచెం బియ్యాన్ని అరచేతిలో పెట్టుకొని అయినా సరే మీ మనసులో ఉన్న ఒక కష్టాన్ని, ఒక సమస్యని, ఎలాంటి కోరికైనా సరే మీరు ఒక ఏదైనా ఒక పెద్ద పెద్ద చదువులు చదువుకోవాలనుకునే వాళ్ళు కానీ, లేదంటే ఏదైనా ఇంకా కూడా మాకు ఈ కోరిక తీరలేదక్క, మేము ఎన్నో సంవత్సరాల నుంచి ఇల్లు కట్టాలనుకుంటున్నాము, మేము కట్టలేకపోతున్నాము, ఎన్నో ఆటంకాలు వచ్చి ఆగిపోయాయని కానీ, కోర్టు వివాదాల వల్ల కొన్ని సమస్యలు అనేవి ఎదురు చూస్తున్నామనే వాళ్ళు కానీ, లేదంటే శత్రువుల బాధల నుంచి బయటపడాలనే వాళ్ళు కానీ, నిజంగా అండి ముఖ్యంగా చెప్పాలి అని అంటే పిల్లలకి సంబంధించినంత వరకు కూడా ఎలాంటి ఒక హ్యాండిక్యాప్డ్ పిల్లలు కానీ, కొంచెం మెచ్యూరిటీ లేకుండా బాధపడే పిల్లలు కానీ, అంటే మాటలు సరిగ్గా రాకుండా ఉండటం కానీ, అలాంటి వాళ్ళని చూస్తే మన తల్లిదండ్రులకి చాలా వరకు కూడా బాధగా ఉంటుంది. అలాంటి పిల్లలు ఉంటే కనుక వాళ్ళు బయటకు తీసుకువెళ్ళగలిగితే వాళ్ళకి చూపించండి, వాళ్ళతో అనగలిగితే వాళ్ళు ఈ మాటని వాళ్ళ తరపున మీరైనా సరే పెద్దవాళ్ళు మనం అనొచ్చు. ఆకాశంలోకి వాళ్ళు చూస్తూ చక్కగా దండం పెట్టుకునేటట్టుగా రెండు చేతులు ఎత్తి దండం పెట్టుకోమని చెప్పండి. మీరు ఈ మంత్రాన్ని అనుకోండి ఫ్రెండ్స్. స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. ఓం శ్రీం పద్మధ్వజాయ చంద్రదేవాయ నమః.
ఓం శ్రీం పద్మధ్వజాయ చంద్రదేవాయ నమః అనే ఈ మంత్రాన్ని మీరు ఒక 2 నిమిషాల పాటు అక్కడ ఆకాశంలోకి చూస్తూ ఈ మంత్రాన్ని మీరు ఇంకా ఎన్నిసార్లు అనుకోవాలా అన్నిసార్లు అనుకోవాలా అని లెక్క పెట్టుకోవాల్సిన అవసరం అనేది ఏమీ లేదండి. మీరు చంద్రభగవాన్ని చూస్తూ ఒక 2 నిమిషాల పాటు మనసులో అనుకోండి ఫ్రెండ్స్. చాలా శక్తివంతమైన ఒక మంత్రం అండి. నిజంగా మనం చేయవలసిన పరిహారాలన్నీ కూడా చాలా ఈజీ అయిన పరిహారాలు. మనం ఎంతో డబ్బులు పెట్టి కష్టపడి మనం డబ్బులు మోసపోయో లేదంటే కనుక మనకి ఏదైనా ఒక నష్టమయ్యో మనం చేయాల్సిన పనులు అనేవి ఏమీ లేవండి. మనస్ఫూర్తిగా చేసుకోండి ఫ్రెండ్స్. మనకి ఇంట్లో ఉన్న వస్తువులతోటే ఒక్కొక్క విషయాన్ని మనం చేస్తున్నాము. నమ్మకంతో ఆ దేవుని భక్తి ఉంటే చాలు, మనకి ఖచ్చితంగా ఈ కోరిక అనేది, ఏ కోరిక అయితే మీరు అడుగుతున్నారో ఆ కోరిక ఖచ్చితంగా తీరుతుందండి. ఇంకా అనుకున్న తర్వాత ఆ 5 రూపీస్ కాయిన్స్ అనేవి మన ఇంట్లోనే మన బీరువాలోనే పెట్టుకోవాలండి. ఇంకా మీరు బయట ఎవరికి కూడా ఇవ్వకండి, ఖర్చు పెట్టకండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నచ్చుతుందని అనుకుంటున్నాను, అంటే ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఎదురు చూస్తున్నానండి. నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.